అండ్ పృథ్వీ లవ్ ట్రాక్ నిజమే అంటారు?
లవ్ ట్రాక్ అని వాళ్ళు ఎప్పుడు చెప్పలేదు, మాకైతే హౌస్ లో చెప్పలేదు.
మేము అనుకుంటున్నాం.
అది నా it's your opinion, నేను దాన్ని కాదని లేను.
అన్న కాదన్న, మీరు వెళ్ళే ముందు కూడా చూసారు కదా.
చూశాను. ఆ 4 వారాలప్పుడు వాళ్ళిద్దరి మధ్య బాండ్ లేదు. అప్పుడు ముందు ముగ్గురు వేరే వాళ్ళు. ఫిఫ్త్ వీక్ అప్పుడే I mean వాళ్ళకి స్టార్ట్ అయింది అనుకుంటా, అప్పుడు నేను చూడలేదు. హౌస్ లోకి వెళ్ళి నాకు అనిపించింది అంటే, నిజంగా చెబుతున్నాను, I mean house లో మనకంటూ ఎవరు లేనప్పుడు ఒక మనిషి తోడవుతారు ఆబ్వియస్లీ, అమ్మాయి అయినా అబ్బాయి అయినా. లాస్ట్ సీజన్ నేను అది ఎక్స్పీరియన్స్ చేశా. బేసిక్ గా ఏంటంటే it's genuine emotion bro. తను విష్ణుప్రియ గారికి తన మీద అభిమానం ఇంకా ఎక్కువ అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పుకున్నారు కూడా. కానీ పృథ్వీ బ్రో ఎప్పుడు తను నాకు ఇంట్రెస్ట్ లేదనే సెన్స్ తోనే చెప్పాడు. ప్రతిసారి మాకు అదే జరుగుతుంది లోపల. బట్ బయటకు ఏమొచ్చింది, ఎలా వచ్చింది అనేది మాకు తెలియదు. And that is pure bond of friendship according to me.
And యష్మిను
అన్న సీజన్ 8 లో
శోభా శెట్టి గారు మిస్ అయ్యారు.
Season 8 లో మిస్ అయినా అక్కడ సీజన్ 11 లో అదరగొడుతుందంట పాప, కన్నడ వెళ్ళిందంట. నాకు ఇందాకే తెలిసింది, వచ్చినా కలుద్దాం.
అక్కడ కూడా వెళ్ళే అవకాశం ఏమన్నా?
ఒరే తెలుగేమన్నా సరిగ్గా రాదు అంటే అక్కడ దాకా ఏం వెళ్తాం
నీకెవరన్నా కనెక్ట్ అయ్యారా అమ్మాయిలు ఈసారి?
అన్నా?
నీకెవరన్నా కనెక్ట్ అయ్యారా అమ్మాయిలు?
రోహిణి గారండి. రోహిణి గారు ఆట గురించి చెప్పాలి. కిరాక ఆడుతున్నారు, తోపు ఆడుతున్నారు, ఎర్రగా ఆడుతున్నారు. హౌస్ లో లైవ్ లో చూసాను ఆవిడ ఆటను నేను. ఓ అమ్మ ఏట్రా బాబు ఎట్ట ఆడుతున్నారు ఈవిడ అనుకున్నాను. అండ్ మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, ఇంకొకసారి ఆమె టాప్ 5 లో ఉంటే ఆమె కన్నా ఎక్కువ నేనే సంతోషిస్తా, అంత బాగా ఆడుతున్నారు మేడం.
అవినాష్ అన్న పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
అవినాష్ అన్న లోపలికి వచ్చేటప్పుడు చెబుతున్నాగా ఓ 2-3 నక్కల్ని పెట్టి తొక తక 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 తొక్కొచ్చాడు లోపలికి. 10 వారాల్లో 7 వారాలు ఇమ్యూనిటీ ఎట్టండి బిగ్ బాస్ వచ్చిన ఆపర్చునిటీస్ ద్వారా ఇమ్యూనిటీగా మార్చుకున్నాడు. అండ్ దాంతో పాటు ఆయన కష్టం కూడా వచ్చినప్పటి నుంచి టాప్ 5కి వెళ్ళాలి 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 అని తపనతో ఆడాడు. టికెట్ ఫినాల్ సంపాదించి ఫస్ట్ ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు అవినాష్ అన్న. ఈ సందర్భంగా మళ్ళీ చెబుతున్నా, గుడ్ లక్, టాప్ 5 లో వెళ్ళాలి. మేమందరం ఏంటంటే అండి, I mean వెళ్ళిన వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అందరూ ఏదో ఒక ఎయిమ్తో వెళ్ళారు. లాస్ట్ టైం మిస్ అయ్యింది, ఈసారి అది సక్సెస్ చేసుకోవాలి అని. నేను ఏ దాంతో వెళ్ళానో మీ అందరికీ తెలుసు, అది నాకు సక్సెస్ అయింది. అండ్ గౌతమ్ గారు ఏ ఉద్దేశంతో వెళ్ళాడు, లాస్ట్ టైం మిస్ అయింది, చివరి స్టెప్, అది చివరి స్టెప్ వాడికి చేరువలోనే ఉంది. అండ్ అవినాష్ అన్న ఫినాలేకి వెళ్ళాలని టార్గెట్తో వెళ్ళాడు, ఫినాలేకి వెళ్ళాడు. రోహిణి గారు ఒక్కసారి కూడా కెప్టెన్ కావాలా అవ్వాలి అవ్వాలి అన్నారు. ఆవిడ ధీటైన ఆటతో మెగా చీఫ్ అయ్యారు. ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ ఆల్ మేము వెళ్ళిన నలుగురు, చివరి దాకా ఉన్న నలుగురు మా యొక్క డ్రీమ్స్ ని బిగ్ బాస్ లో ఫుల్ఫిల్ చేసుకున్నాం. మేమైతే సాటిస్ఫాక్షన్ గా ఉన్నాం. ఆ నెక్స్ట్ వచ్చే స్టెప్పులు seriously it is bonus and success అంతే.
అన్న తేజ, మామూలుగా మీకు లాస్ట్ సీజన్ వెళ్ళినప్పుడైనా లెటర్స్ ఏమైనా ఇవ్వకపోతే అవి తర్వాత మీకు తీసుకొచ్చి ఇవ్వడం కానీ అలా జరిగింది.
చెప్పన్నా.
లెటర్సే కానీ తినే వస్తువులు కానీ ఏదైనా.
అవునండి అవునండి.
అలాగే ఇప్పుడు పేరెంట్స్ తీసుకురా నాగార్జున గారి స్టేజ్ మీద అనౌన్స్మెంట్ చేసిన తర్వాత వస్తారని మాకు అందరూ తెలుసు.
అది బయట ఎలా జరిగిందో నాకు తెలియదు, అక్కడ జరిగింది చెప్తా. బేసిక్ గా లెటర్స్ ఇవ్వము అది ఇది అంటే బిగ్ బాస్ టాస్కుల పరంగా అయితే ఓకేనండి. డైరెక్ట్ గా ఒక హోస్ట్ శనివారం ఎపిసోడ్ మొత్తం కన్ఫెషన్ రూమ్ లో ప్లాన్ చేసి వరస్ట్ ప్లేయర్ ఎవరో డిసైడ్ చేయండి అని చెప్పి అంత చేసిన తర్వాత ఆయన నోటెమ్మట రారు అని చెప్పిన తర్వాత ఒక్క నిమిషం నాకు అర్థం కాల.
అదే హోస్ట్ లెటర్ కూడా ఇవ్వనని చాలాసార్లు చెప్పారు.
చెప్తా
లెటర్లో ఈ వారం మీకు లెటర్ రాదని.
లెటర్ అదే చెబుతున్నా బ్రో, లెటర్ వేరు, ఇక్కడ వచ్చిన ఇది వేరు. అండ్ that నేను ఏ ఎమోషన్ తో వచ్చానో కూడా తెలుసు వాళ్ళకి. అండ్ వరస్ట్ ఇక్కడ ఇప్పుడు ఇద్దరు నిలబెట్టి లాస్ట్ టైం బట్టీ స్టార్స్ జరిగింది. లెటర్ అన్నావు కాబట్టి చెప్తున్నా, నేను ఎవరు ఇద్దరు నుంచున్నాను, మా ఇద్దరులో ఎవరికో ఒకరికి ఏమండి ఓకే మనోడు ఇంకా చూస్తున్నా, ఓకే క్వశ్చన్ అడిగాడని చెప్పి ఎవరు నేను లెటర్ టాస్క్ అది బిగ్ బాస్ పెట్టిన టాస్క్. లెటర్ గేమ్ పరంగా ఒకరికి రాదు అని చెప్పినప్పుడు నాకు వచ్చింది, ఎవరికి రాలా. కానీ 2 వీక్స్ తర్వాత ఎవరికి వచ్చింది. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి, డైరెక్ట్ గా ఒక పెట్టి ఏంటది కన్ఫెషన్ రూమ్ లో వర్స్ట్ ప్లేయర్ అని చెప్పి హౌస్ మేట్స్ అందరు మెజారిటీ డిసైడ్ చేసిన తర్వాత వచ్చిన నాగ్ సార్ నోటెమ్మట వచ్చిన మాట. అలాంటప్పుడు అండ్ that ఈ సీజన్ ట్విస్ట్ అండ్ టర్న్స్ అంటున్నారు, ఎటుపోయి ఎటు తిరిగి ఎవరికి తెలుసు, అంత ఇది లేదు. ఒకటి రోజు రెండు రోజు చెప్పంగానే నాకు మైండ్ పోయింది. ఒక రోజు రెండు రోజు వస్తారేమో వస్తారేమో అని నిజంగా చిన్న ఆశ ఉంది, మనిషి అనేవాడు ఆశ ఉంటది కదా. ఎప్పుడైతే అందరి పేరెంట్స్ అయిపోయారు, మెగా చీఫ్ అయిపోయింది, ఇక లైట్లు ఆపేసి పడుకోమన్నాడు పెద్ద ఆయన, ఓ యవ్వ, ఇక రేపు నాగసార్ వచ్చేస్తారు ఇంక అయిపోయింది అనే టైంలో ఆ రకంగా రాగానే అది వీక్ అంతా నేను క్యారీ చేయలేకపోయాను సీరియస్లీ. ఎందుకంటే మనం ఒకటి కావాలని గట్టిగా సంకల్పించి కూర్చున్నాం అనుకోండి, అది చేజేదా వచ్చింది నోట్లోకి పోయేప్పుడు కింద పడిపోతుందంటే ఎంత బాధ ఉంటుంది చెప్పండి. అరే నీకు నోట్లోకి వెళ్ళిద్రా అని చెబుతారు, వెళ్ళాలి కదా, వెళ్ళిన తర్వాత కదా సాటిస్ఫాక్షన్, వెళ్ళేదాకా ఆ భయం ఉంటది. అదే భయం ఉంది, ఆ భయమే కంటిన్యూ అయింది. అండ్ దాని తర్వాత ఆ భయం పోయింది, ధైర్యం వచ్చింది, హ్యాపీనెస్ మిగిలింది.
కానీ
తేజ గారు, బిగ్ బాస్ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు బాగుందా, సెకండ్ టైం వెళ్ళినప్పుడు బాగుందా? టాస్క్లు కానీ రెండిట్లో ఏది బాగుంది?
బేసిక్ గా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఎప్పుడు స్పెషల్ గానే ఉంటదండి. మళ్ళీ కెమెరా యాంగిల్స్ వస్తాను. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఎప్పుడు స్పెషల్ గానే ఉంటదండి.
రే కెమెరా
అండ్ కాకపోతే సెకండ్ టైం అనేది నాకు చాలా మెమరీస్ ఇచ్చింది, చాలా మెమరబుల్ గా గడిచింది. అండ్ ఎందుకంటే వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అన్న టాస్కులు భలే ఆడేవన్నా అంటే ఎవరు నేనా, అన్న పాయింట్లు భలే పెట్టావంటే ఎవరు నేనా, అన్న అది ఇది అని చెబుతుంటే నాకు భలే అనిపించింది. ఎందుకంటే ఇన్ని పొగడతలు నాకు ఎప్పుడు రాలేదండి బాబు. హౌస్ లో నుండి I mean వచ్చిన ప్రతి పేరెంట్ కానీ అండ్ మనకి వీకెండ్స్ లో జరిగినప్పుడు వచ్చిన గెస్టులు కానీ ప్రతి ఒక్కళ్ళు నా ఆట గురించి నా మాట గురించి ప్రతి ఒక్కళ్ళు ప్రైజ్ చేశారు. దానికైతే చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. That's why Bigg Boss season 8 so memorable for me.
Gangavva గురించి.
Bro, I'm from Vijayawada.
అమ్మమ్మ
I have question bro.
bro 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 ఒక్క నిమిషం. అమ్మ అమ్మ చెప్ప.
నైనిక ఒక ఎపిసోడ్ లో లోపలికి వచ్చి డైరెక్ట్ నామినేషన్ చేయమన్నారు బిగ్ బాస్ నైనిక.
నైనిక యా
అప్పుడు నైనిక చేతి మీద ఏదో రాసుకుని వచ్చారు, అవన్నీ స్క్రిప్టెడ్ అని అంటున్నారు అందరూ. మరి మీరు దీని గురించి ఎలా చెప్తున్నారు?
ఏమి రాసుకొచ్చారు
చేతి మీద ఏదో రాసుకొచ్చారు, రాసుకుని వచ్చి చూసి చెప్తున్నారు.
ట్రోల్ అయింది కానీ అతను చూడలే కదా.
లైక్ నామినేషన్ చేతిలో రాసుకుని వచ్చి స్క్రిప్ట్ ప్రకారం చెప్తున్నారు, బిగ్ బాస్ చెప్పినట్టు చెప్తున్నారు అని చెప్పి పోర్ట్రేట్ అవుతుంది సోషల్ మీడియాలో.
అదే వీక్ లో మీరు లోపలికి వెళ్ళారు, సో మీరు చూడలేదు.
సో దీని గురించి మీరు ఎలా చెప్తున్నారు?
నాకు తెలియదు, చేతి మీద రాసింది అది మాకు తెలియదులే. కానీ బేసిక్గా ఏంటంటే there is nothing script in Bigg Boss అండి. ఎందుకంటే స్క్రిప్ట్ కావాలంటే లాస్ట్ టైం చెప్పాం, ఇప్పుడు చెప్పాం, స్క్రిప్ట్ ఇవ్వాలంటే అందరూ విన్నర్ అవడానికే స్క్రిప్ట్ అడుగుతారు, ఓకేనా? There is nothing script in. మేము స్టేజ్ మీద ఎక్కిన తర్వాత నాగ్ సార్ని చూసిన తర్వాత మళ్ళీ ఎలిమినేట్ అయిన తర్వాత నాగ్ సార్ని చూస్తామే కానీ ఇంకా మనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్లు ఏమీ వచ్చేది లేదు, పెట్టేది లేదు అక్కడ.
కళ్ళు పెట్టాలి.
అమ్మా ఎవరు నాగ్ సార్ టీ షర్ట్ తగ్గితే ఇస్తామన్నా మనకు తగ్గట్లేదు అని చెప్పి ఏం ఫినాలే ఈ 2 వారాల్లో తగ్గుతా ఎట్ట ఒకటి తగ్గి తీసేసుకుంటా.
గంగవ్వ గారు. గంగవ్వ గారి గురించి.
బాగా ఒక గ్రాండ్ మదర్ లాగా మీరు ఎమోషనల్.
సీరియస్లీ, ఎందుకంటే గంగవ్వని చూస్తే నిజంగా మా అమ్మమ్మ గుర్తుకొచ్చారండి. I mean మా అమ్మమ్మ అంటే మా అమ్మ వాళ్ళ అమ్మగారు. బేసిక్ గా గంగవ్వ ఆ వయసులో కూడా తను ఒక ఎయిమ్తో ఒక జీల్తో వచ్చి అన్ని వారాలు సస్టైన్ అవడం అనేది మామూలు విషయం కాదండి. సీరియస్లీ తను ఫస్ట్ 3 వీక్స్ చాలా ఎనర్జెటిక్ గా ఉంది. చూసారు కదా గంగవ్వతో ప్రాంక్ ఎట్లుంది, అల్లాడిచ్చింది అవ్వ, భలే చేసింది. దాని తర్వాత 3 వీక్స్ తర్వాత ఏమైందంటే ఆవిడకి కొంచెం ఆరోగ్యం ఇదవ్వటంతో కొంచెం ఇబ్బంది పడ్డారు. మా నాన్న వచ్చాడు కదా నుంచుంటున్నా. ఏమో బ్రో నాకు తెలియదు, ఒక నిమిషం.